సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మద్దతు తెలపండి. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. నా తల్లిదండ్రులు నన్ను పదవ తరగతి వరకు చదివించినారు. ఆ తరువాత ఎన్నో ఆశలతో పెండ్లి చేశారు. సంసార జీవితం గురించి చెప్పలేనన్ని కలలు గన్నాను. ఆశలు నిరాశపరుస్తూ ఆకస్మికంగా నా భర్త మరణించి ఉన్నాడు. ఆయన గతించి పదిహేను సంవత్సరాల కాలం అయ్యింది. ఆ సంసార జీవితంలో నాకు ఇద్దరు ఆడపిల్లలు కలిగినారు. నా భర్త పోయినప్పటి నుండి నేను మా గ్రామములో కొంతమంది చేసినట్లే నాటుచోరాయి కాచి ఆ డబ్బులతో పిల్లలను పెంచేదానిని. ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు మేరకు సారాయి కాయడం అనే వృత్తిని మానివేసినాను. ప్రస్తుతం నా జీవనోపాధి బహు కష్టతరంగా ఉంది. ఇద్దరు ఆడపిల్లలను పోషించుకోవడం, కుటుంబాన్ని నెట్టుకురావడానికయ్యే ఖర్చులతో ఆర్థిక బాధతో నలిగిపోతున్నాను. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులలో నా బాధను ఇలా వెల్లడించుకుంటున్నాను. ఏదైనా నాకు తగిన చిన్నపాటి ఉద్యోగము మంజూరు అయ్యేటట్లు సిఫార్సు చేయ ప్రార్థన. మనుషుల ఆర్థిక బాధలను అర్థం చేసుకోవడానికి ఈ అర్జీ దోహదపడుతుందని భావించడమైనది. ఈ అర్జీ బాపట్ల మండలం స్టువర్టుపురం గ్రామం నుండి వచ్చింది. ధన్యవాదములు.